అనంతమని సుభాషితం నిత్యం పఠించే శ్రీ అక్షరధామం శ్రీ
వెనక్కి రా, వస్తానన్నా.
We have evolved as one of the strongest university in the entire state with slow acquisition of the 2F, 12B and ISO certifications, NAAC A grade, RUSA grants. With all these, we have evolved in the state as one of the strongest university.
President of the program, Professor Vijaya, senior faculty members and officers of VSU and here faculty members, a warm good evening. So ఒకరోజు ముందే మనం టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. సో ఈ టీచర్స్ డే సందర్భంగా అందరికీ ఇన్ అడ్వాన్స్గా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం తరఫున. సో అందరూ ఇక్కడ టీచర్సే కాబట్టి టీచర్ యొక్క మంచి లక్షణాలు, టీచర్ ఎలా ఉండాలి, ఏముండాలి అనేది మనం ఏం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక గుడ్ స్టూడెంట్గా మనం ఎలా ఉన్నాము, అట్లాగే మన కెరీర్లో ఈరోజు ఇక్కడికి వచ్చేదానికి స్ఫూర్తి ప్రదాతలు ఎవరు అనే వాళ్ళని కొద్దిగా తలుచుకుంటే మంచిదనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. So I'm not a brilliant or student, I'm above average. So మా పీడీ గారు నిర్మలా కృష్ణ గారు వెరీ టఫ్. సో 7కి అంతా గ్రౌండ్లో ఉండాలంటే గ్రౌండ్లోనే 7కి అంతా ఉండాల్సిందే. మాది విలేజ్ అయినా సరే బై 6:30 బస్. సో నేను మెరిటోరియస్గా ఆడకపోయినా నన్ను యూనివర్సిటీ టీంలో సెలెక్ట్ చేశారు. ఎందుకంటే నాకంటే మెరిటోరియస్ పర్సన్స్. ఆ రోజు మేడం నాకు ఒకే మాట చెప్పారు, ప్యానెల్తో అంతా కొట్లాడారు, ఎందుకు ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటే she is sincere, గ్రౌండ్లోకి వస్తుంది, ట్రైన్ అవుతుంది, నేను ఆ అమ్మాయి స్కిల్ ఎన్హాన్స్ చేసుకోగలను. ఆ అమ్మాయి చాలా మెరిటోరియస్, కానీ ఆ అమ్మాయి గ్రౌండ్కి రాదు, ప్రాక్టీస్ లేకపోతే పర్ఫెక్షన్ ఉండదు, గేమ్లో నేను ఆ అమ్మాయి టీంలో మెంబర్గా ఉంటే కుదరదు. సో మనమందరం కూడా అలాంటి అంటే చిన్న పదమైనా అది ఆ రోజు మేడం చెప్తే, అంటే మన పర్ఫార్మెన్స్లో ఇండికేటర్స్లో మన యొక్క చదువు పర్సంటేజ్ ఆఫ్ మార్క్సే కాదు, సిన్సియారిటీ, పంక్చువాలిటీ, కమిట్మెంటు ఇవన్నీ కూడా మన కెరీర్లో ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడతాయి అనేది ఆ రోజు నేను ప్రగాఢంగా నమ్మాను. సో దాన్నే నేను ముందుకు తీసుకొని వెళ్తున్నాను. సో అలాంటి ఆ విధంగా నాకు స్ఫూర్తినిచ్చారు. ఇంకొక టీచర్ నా PhD guide Professor Surekha Rao madam 1974లో PhD చేశారు. నేను ఆ సంవత్సరంలో పుట్టాను. అంటే మంచి ఎక్స్పర్టైజ్ ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గరికి నాతో సమానంగా మేడం గారు కూడా వచ్చి కూర్చొని లేటెస్ట్ కాన్సెప్ట్స్ అనాలిసిస్ కావచ్చు, స్టాటిస్టిక్స్ అనాలిసిస్ మాన్యువల్గా చేసాం, కంప్యూటరైజ్ చేసాం. ప్రతి each and every process of నా పిహెచ్డిలో మా guiding.
Respected Registrar Dr. K. Sunita Garu, Principal of this campus, respected Professor Vijay Garu, my dear senior faculty colleagues and administrative officers and others sitting in this hall, a very good evening to you all. And today, we know that we are all celebrating the birth anniversary of a great teacher, Sarvepalli Radhakrishna Garu. Just now we came to know from our Dean, Academics, Almareddy Garu, that he belongs to this area, Sarvepalli, and so we all feel proud of that. I don't know actually. I am thinking that he is from
నాది పాణ్యం, అక్కడ మా స్టూడెంట్. అది పాణ్యం అంటే కొంచెం విలేజే. విలేజ్లో చదివిన పిల్లలు, అందులో ఎంపీసీ స్టూడెంట్స్ చాలామంది మంచి పొజిషన్లో ఉన్నారని తెలిసింది తన ద్వారానే, ఎవరు అల్లం శ్రీనివాసరావు గారు ద్వారా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత తన గురించి చెప్పినప్పుడు ఢిల్లీలో ఉన్నాను మేడం, ఇలా ఉన్నాను మేడం, ఇలా చేస్తున్నాను, మొన్న వీసీగా అపాయింట్ అదే అప్లై చేస్తున్నాననే విషయం కూడా నాకు చెప్పారు. చెప్పి ఎంతవరకు వస్తుందో రాదో అని అన్నట్టుగా కొంచెం అన్నప్పుడు వస్తుందిలేండి అని అదే నాకు మరి ఎట్లా అనిపించిందో చెప్పాను. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చిన తర్వాత వచ్చింది ఆ విషయం కూడా ప్రతి విషయం నాకు షేర్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇక్కడ చార్జ్ తీసుకునేటప్పుడు కూడా వచ్చి ఆశీస్సులు తీసుకున్నారు. నేను వచ్చి ఆశీస్సులు అందించడం జరిగింది. ఇట్లాగా నా స్టూడెంట్ ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో ఇక్కడ చూసినట్లయితే చాలామంది మీ యూనివర్సిటీ 2008లో స్టార్ట్ చేసినప్పుడు నేను డిగ్రీ డికేడబ్ల్యూ కాలేజీ ప్రిన్సిపల్గా వర్క్ చేశాను. అప్పటి నుంచి చాలామంది ఇక్కడ చూసినట్లయితే అందరూ నాకు తెలిసిన వాళ్ళే కనిపిస్తున్నారు. అందరూ వచ్చి విష్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు యూనివర్సిటీ అనేది తన సొంత కాళ్ళ మీద లాగా ఒక కాంపౌండ్, దానికి కావలసిన ఫెసిలిటీస్ అన్ని ఏర్పరచుకుంటుంది అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఫ్లరిష్ అవ్వాలని, ఒక మంచి యూనివర్సిటీగా ఎదగాలని కోరుకుంటూ అందరికీ, అందులో మనము ఒక టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాం, దానికి నాకు నా దగ్గర నుంచి నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన స్టూడెంట్స్ కొంచెం ఈ స్టేజ్లో ఉన్నారు అని తెలియగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. అట్లానే మీ అందరూ కూడా ఈ టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి ఆ ప్రొఫెషన్ని ఒక గురువుగా చూసుకొని మన స్టూడెంట్స్ ఎంతవరకు పైకి రాగలరు, మన వలన ఎంతవరకు రాగలరు అనేది, అంటే ఓన్లీ మన సబ్జెక్ట్ టీచ్ చేసినంత వలన కాదు, వాళ్ళని దగ్గరగా తీసుకొని వాళ్ళకి ఏమి సాధక బాధకాలు ఉన్నాయో చూసుకొని వాళ్ళని పైకి వచ్చేటట్లుగా వాళ్ళని తీర్చిదిద్దడం అనేది మన చేతుల్లోనే ఉంది. పేరెంట్స్ అంటే పేరెంట్స్ వాళ్ళ పాత్ర వాళ్ళు చేస్తారు. యాజ్ ఏ గురువు మనం చేయాల్సిన బాధ్యత మనం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో కూడా మీరు అందరూ మంచిగా ఫ్లరిష్ అవుతారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సెలవు.
Winners team of throwball, Dr. P. Sujatha, Dr. G. Gayatri Anupama, Dr. C.H. Prasuna, Dr. T. Vimala, and Dr. B. Bhagya Jyotsna. Runners team, Dr. K. Discus throw, Dr. J. Nagaraju, Dr. V. Krishna Reddy, Dr. V. Anil Kumar, Mr. N. Punnari.
N. Pundari.
Memento మరియు షాల్తో సన్మానించవలసిందిగా. ఆ సార్కు ఉండేటువంటి గొప్ప లక్షణాల వల్లే మనకి విశ్వవిద్యాలయానికి రావడం జరిగింది వైస్ ఛాన్సలర్గా. అలాంటి వారిని సన్మానించుకోవడం మనం గర్వకారణం. కాబట్టి రిజిస్ట్రార్ గారిని, ప్రిన్సిపాల్ గారిని, గౌరవ వైస్ ఛాన్సలర్ గారిని విక్రమ సింహపురి యూనివర్సిటీ అసోసియేషన్ తరఫున టీచర్స్ అందరూ కూడా పైకి వచ్చి వైస్ ఛాన్సలర్ గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుచున్నాం. మొమెంటో. గుర్రం జాషువా.
ఏ కళాశాల అభ్యసిస్తున్న విద్యార్థి అయినా సరే మన విశ్వవిద్యాలయ గీతం వింటే అవే మన ఆశీస్సులు వాళ్ళకి. మీరు వినండి ఆ గీతం ఒకసారి. ఆ గీతంలోనే మన ఆశీస్సులు మొత్తం దాచిపెట్టి రాశారు. చాలా గొప్ప గీతం అది. ఎప్పుడైనా సరే వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్ లేదు అనుకున్నప్పుడు అది వింటే చాలు, సరిపోతుంది. అంతేకాకుండా చక్కగా ఈ కార్యక్రమం ప్రారంభించినటువంటి డాక్టర్ హనుమారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన కళాశాల ప్రిన్సిపల్ అల్లం శ్రీనివాసరావు గారికి, అలాగే మన రిజిస్ట్రార్ మేడం గారు డాక్టర్ కె సునీత మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. మన విశిష్ట అతిథి ఆచార్య కె శారదాదేవి మేడం గారికి నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. వారి ఆధ్వర్యంలో నేను 2007 నుంచి 11 దాకా డికేడబ్ల్యూ కాలేజీలో పనిచేశాను. నేను అప్లికేషన్ తీసుకుని వెళ్ళగానే నా క్వాలిఫికేషన్ చూసి వితౌట్ డెమో నా క్లాస్ వర్క్ ఇచ్చారు మేడం గారు. ఎన్నో కార్యక్రమాలకి నాకు ఇలా మాట్లాడే అవకాశం కల్పించారు. అదే నాకు ఇన్స్పిరేషన్ మేడం. ఆమె నా గురువు గారు కాకపోవచ్చు కానీ she is my inspired personality in my life. I love you ma'am, so much affection I'm having towards you. మా ఫ్రెండ్స్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను, మా శారదా మేడం గారు నాకు ఇన్స్పిరేషన్ అని చెప్తూ ఉంటాను. They know well. అదేవిధంగా.